చాలా బాగుంది. చాలా గొప్ప కార్యం జరిగింది. అసలుకి మా అబ్దు అసలుకి అద్భుత కార్యాలు ఈడనే చూసినాం మేము రియల్గా. సైతాన్లు సైతాన్లు చేతబడి శక్తులు, అసలు కుంటివారు చెవిటి వారు నడచడం అసలుకి అది చాలా గొప్ప కార్యం అన్న. నిజంగా చాలా నిజంగా ఇక్కడికి ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి ఒక్కరు స్వస్థత పొందాలి ఖచ్చితంగా.
తల పీకేది ఇంతకుముందు, ఇప్పుడు బాగుంది. సౌండ్ వస్తే అయితాండలేదు, ఇప్పుడు సౌండ్ ఉన్నా కూడా బాగుంది. ఆ ఎక్కడ అంతా చూపించాము కానీ ఎక్కడ బాగా కాలేదు. ఇప్పుడైతే చాలా అయింది కానీ తగ్గిపోయింది. ఇప్పుడు యేసు బాగా చేశారు. ఇప్పుడు.
ఏం చేస్తున్నావు?
చచ్చిపోవాలని కడుపులో బాధ పెట్టాను.
చచ్చిపోవాలని కడుపులో పెట్టావా? ఈ కడుపులో నుంచి నువ్వు బయటకు వచ్చేయి. In the name of Jesus. Touch. చూడలేకపోవచ్చు, బంధువులు చూడలేకపోవచ్చు, రకరకాలుగా నీ గురించి మాట్లాడవచ్చు. నిన్ను అర్థం చేసుకోలేక రకరకాలుగా నిందించవచ్చు, నిన్ను అర్థం చేసుకోలేక రకరకాలుగా నిన్ను గురించి మాట్లాడవచ్చు. కానీ నిన్ను అర్థం చేసుకునేవాడు ఇక్కడ ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. మనుషులకు నీ బాధ అర్థం కాకపోవచ్చు, మనుషులకి నీ సమస్య అర్థం కాకపోవచ్చు, మనుషులకి నీ వేదన, నీ కృంగుదల, నీ కన్నీరు అర్థం కాకపోవచ్చు. కానీ అర్థం చేసుకునే దేవుడు ఈరోజు ఈ స్థలంలో ఉన్నాడు. ఏమి ఈ సమస్య?
బాబు మూడో సంవత్సరం అండి నడవట్లేదు. పుట్టినప్పుడు కావర్లేదు.
ఆ
బ్రెయిన్ పట్టేస్తుందమ్మా, ఇంకా మెడిసిన్ కూడా లేదు బాబుకి అని చెప్పేసి అన్నారు.
ఆ ఏమి
సహాయం కోసం అందరిని అడిగాము, ఎవరు మాకు సహాయం కూడా చేయట్లేదు.
సహాయం చేయట్లే, నీ బాధ ఎవరికి అర్థం కావట్లే. కానీ నీ బాధను అర్థం చేసుకుని నీ దగ్గరకు వచ్చాడు యేసయ్య. హల్లెలూయా. నీ కొడుకులో ఉన్న బలహీనత సంపూర్తిగా తొలగిపోతా ఉన్నది.
దేవా ఒకసారి నాతో మాట్లాడమని దేవుణ్ణి అడిగాను. ఆ పేరు పెట్టి డాడీ పిలిచారు.
దేవి ఎవరు? ఏమి నీ సమస్య?
గర్భఫలం కోసం.
గర్భఫలం. ఆగస్ట్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీకు వివాహమై?
ఏడు సంవత్సరాలు అయింది.
యేసు నామములో నీ గర్భము తెరవబడుతుంది.
ఎవరైనా సరే చీకటి శక్తులు ఉన్న వాళ్ళు తప్పకుండా డాడీ దగ్గరికి వస్తే బాగుపడతారు. ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతున్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరు వచ్చి మీ యొక్క జీవితంలో అద్భుతాన్ని పొందుకోండి.
నేను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను. అయితే డాడీ మమ్మీ అక్కడ ఆరాధన జరుగుతుంటే నాకే తెలియకుండా ఎందుకో నేను ఎమోషనల్ ఎమోషనల్ అయిపోయినా. బాగా డాడీ మమ్మీ చెప్పే వర్డ్స్ నా హార్ట్ బాగా టచ్ అయినా అనమాట.
తల పీకేది ఇంతకుముందు, ఇప్పుడు బాగుంది. సౌండ్ వస్తే అయితాంట్లేదు, ఇప్పుడు సౌండ్ ఉన్నా కూడా బాగుంది. ఆ ఎక్కడ అంతా చూపించాము కానీ ఎక్కడ బాగా కాలేదు. ఇప్పుడైతే చాలా అయింది కానీ తగ్గిపోయింది. ఇప్పుడు యేసు బాగా చేశారు.
సుశీల, చాలా దుఃఖము దగ్గరకు వచ్చావు. నువ్వు వచ్చిన స్థితిని మనుషులు ఎవరు చూడలేదట, కానీ దేవుడు అంటున్నాడు నేను చూశాను అంటున్నాడు. రాణి
శ్రీరాంపురం విస్సన్నపేట దగ్గర
విస్సన్నపేట సమస్యతో వచ్చావు రాణి.
గర్భఫలం లేదని.
ఓ February, March, April, May, June, July, August, September, October, twenty twenty four October దేవుడు నీ గర్భాన్ని తాకుతున్నాడు రాణి. శ్రీనివాస్, ఏ సమస్యతో ఎక్కడి నుంచి వచ్చావు?
మేము మంగళగిరి నుంచి వచ్చామండి. మా మిస్సెస్కి చెవులు వినపడవు అది.
ఓ చెవులు యేసు నామములో ఓపెనవును గాక.
రమాదేవి, మంగళగిరి.
సహోదరి సరోజిని ఎవరు?
మా భర్త గారికి ఆరోగ్యం బాగాలేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంత్రాలయం నుంచి వచ్చా, కర్నూలు డిస్టిక్.
ఓ కర్ణ
నడవలేడు, ఆరోగ్యం బాగలేదు.
క్రీస్తు యేసు నామములో ఆ పాదములోనికి దైవశక్తి తాకును గాక. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పటికైతే రాలేదు.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
మేము నంద్యాల జిల్లా నుంచి వచ్చామండి. ఇక్కడ ప్రేయర్ చాలా ఆధ్యాత్మికంగా చాలా బాగా జరుగుతూ ఉంది. సమస్యలతో వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఖచ్చితంగా రిజల్ట్స్ తెలిసిపోతుంది. వెంబడే స్పాట్లో దేవుడు అక్కడ అద్భుతాలు చేస్తున్నాడు. ఖచ్చితంగా ఆ నమ్మకంతోనే మేము వస్తున్నాం. పేర్లు పెట్టి పిలుస్తున్నారు. అదంతా కూడా మరి దేవుని యొక్క కృప అది. ఖచ్చితంగా పాస్టర్ గారిని దేవుడు గొప్పగా వాడుకుంటున్నాడు. ఆయన ద్వారా పేర్లు పెట్టి పిలిచి దేవుడు ఒక గొప్ప కార్యాలు ఆయన నెరవేర్చుకుంటున్నాడు.
నేను ఏసీగా చేస్తున్నాను, జిఆర్పి రైల్వే విజయవాడ. నేను ఏలూరు నుంచి వచ్చాను. మరి నిజంగా దైవజనులు ఈ ప్రార్థన చాలా అద్భుతం అన్నమాట. ఆశ్చర్యకార్యాలు కళ్ళారా చూసాము. దేవుడు అప్పుడు చేశాడని మనం వాక్యం ద్వారా మనం వింటమే కానీ కళ్ళారా చూసినటువంటి ఈ గొప్ప ఈ ధన్యత మాకు మరి దొరికినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.
బెడ్ మీద కాదు, చనిపోయిన వాళ్ళు కూడా లెగుస్తారు అయ్యగారు ప్రేయర్ చేస్తే.
ఇప్పుడు నేను ఇక్కడ చూసింది, నేను అనుకున్నది వేరు. నేను ఏదో జరుగుతుందిలే అనుకున్నాను, కానీ ఇక్కడ కళ్ళతో చూసింది మొత్తం వాస్తవంగా కనబడింది నాకు.